హాయ్ అండి. Old sins are long shadows అంటారు. అంటే పాతగా పాతగా చేసుకున్న పాపాలన్నీ కూడాను మన వెంబడే వస్తున్న పెద్ద పెద్ద పొడవాటి నీడలు అన్నమాట. అయితే ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, మొన్న ఈవీఎంలు మొన్న ఎలక్షన్లలో ఈవీఎంలలో ఎన్నో అవకతవకలు జరిగినాయి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే అసలు చెప్పలేము. చాలా నిరంకుశత్వంగా పరి పరిపాలించింది ఆ రెండు మూడు నెలలు ఈసీ. అయితే దాన్ని ఎవ్వరు ఎంతమంది మొత్తుకున్నా ఏ మాట ఏ మాట కూడాను అసలు ఏది కూడాను దానికి రిప్లై ఇవ్వలేదు, వాడు స్పందించలేదు ఈసీ. కాబట్టి అట్లాగే దేశవ్యాప్తంగా కూడా ఇట్లాగే జరిగింది అని చాలామంది కోడై కూసి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళినా కానీ, ముఖ్య అధికారి దగ్గరికి వెళ్ళినా కానీ అక్కడ కూడా ఎలాంటి స్పందన జరగలేదు, మేము ఇలాగే చేస్తామని అన్నట్టుగాను వాళ్ళు వెబ్సైట్లో ఉంది చూసుకోండి అని అంటాము, లేకపోతే అట్లాంటివి ఏవో చేయటం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఏడిఆర్ అనే సంస్థ ఒకటి ఫ్రెష్గా సీన్లోకి వచ్చింది. ఈవీఎంలు ఆ మెషిన్లలో ఎలా అవకతవకలు జరిగినాయి, ఏం జరిగినాయి, ఎట్లా జరిగినాయి అని వీళ్ళు అనేది ఒకటే. ఎన్నిసార్లు అవకతవకలు జరిగాయి, ఎన్నిసార్లు మేము కమ్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు ఎలా ఎలాంటి వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేదు కాబట్టి మాకు ఇంకా వేరే గతి లేదు అని గత్యంతరం లేక మేము సుప్రీంకోర్టుకి వెళ్తున్నాం అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు ప్రకటించారన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈవీఎంల విషయంలో మరొకసారి రచ్చ అయిపోయింది. మెషిన్లు పోలైన ఓట్లకి ఓట్ల లెక్కించిన ఓట్లకి చాలా తేడా ఉంది మెషిన్లలో. ఎన్నికల కమిషన్కి ఈ విషయాన్ని తీసుకెళ్తే మౌనంగా ఉన్నది, కానీ ప్రజలకు సమాధానం చెప్పి తీరాల్సిందే వాళ్ళు. కనీసం కౌంటింగ్ కూడా చేతకాని దద్దమ్మల్ని కమిషన్లో కమిషన్లో పడేశారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు అన్నమాట. ఏడిఏ ఏడిఆర్ సంస్థ వాళ్ళు. ఐదు వందల ముప్పై ఎనిమిది నియోజకవర్గాలలో ఓట్ల లెక్కి లెక్కింపు అవకతవకలు. మూడు వందల అరవై ఐదు లోక్సభ స్థానాల్లో పోలైన ఓట్ల కంటే తక్కువ తక్కువగా చూపించారు. నూట డెబ్భై ఆరు లోక్సభ స్థానాల్లో పోలైన ఓట్ల కంటే అధికంగా చూపించారు. ఎన్నిసార్లు ఎన్నికల కమిషన్ అడిగినా వారి నుంచి ఎలాంటి సంబంధం లేదు. ఈ విషయంలో ఈ విషయం మీద సుప్రీంకోర్టుకి విచారణ సంస్థ విచారణకి వెళ్ళింది ఏడీఆర్ సంస్థ. సుప్రీంకోర్టు కనుక దీనిని తీవ్రంగా పరిగణిస్తే కనుక డెఫినెట్గా ఇవి మళ్ళీ ఇంకోసారి దేశంలో ఇంకోసారి ఎన్నికలు జరగచ్చు అనే ఒక ఒక ఆశాభావంతో ఉన్నారన్నమాట వాళ్ళు, ఏడీఆర్ సంస్థ వాళ్ళు. పైగా ఈ సంస్థ ఎస్ సుప్రీంకోర్టుకు వెళ్ళటంలో కూటమిలోని నాయకులకు చాలామంది గుండెల్లో గుబులు మొదలుపెట్టింది మొదలైందనమాట. ఎందుకంటే ఒకవేళ కనుక నిజంగా సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంటే నిన్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ దాని గురించి చక్కటి ఏదో చాలామంది ఆనందించే కొన్ని కొంత సరే వాళ్ళ కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చలేదు, నచ్చింది కానివ్వండి, చాలా కాలంగా నలుగుతున్న ఒక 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 ఇష్యూ మాత్రం నిన్న దానికి ఫుల్ స్టాప్ పడింది. అట్లాగే ఇది కూడా చాలా కాలంగా మూడు నెలలుగాను జూన్ నుంచి కూడా ముఖ్యంగా నలుగుతున్నది. ఇది చాలామందికి అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్ర ప్రభుత్వము ఓడిపోవాల్సిన పరిస్థితి రాలేదు. కాకపోతే కాస్త ఒక ఒక పదో పాతికో సీట్లు ఎమ్మెల్యే సీట్లు తక్కువ వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే చాలా చోట్ల ఎం ఎంపీలుగా గెలిచి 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 గెలిచిన చోట ఎమ్మెల్యేలు తక్కువయ్యారు, ఎమ్మెల్యేలు బాగా గెలిచిన చోట ఎంఏ ఎంపీలు తక్కువగా ఉన్నారు. ఇట్లాగూ డిస్పారిటీస్ వే చాలా వ్యత్యాసాలు చాలా కనిపించడం మూలంగా ఏంటంటే అందరూ కూడాను విపరీతంగాను నిరాశ నిరాశలో గురైపోయారు. కాబట్టి ఏంటంటే కానీ ఏంటంటే ఎవరైతే అక్కడ మోదీ గారు కావచ్చు, ఇక్కడ కూటమి చంద్రబాబు ప్లస్ కూటమి వీళ్ళు కావచ్చు, వీళ్ళు మాత్రం దా నోరు మెదపటం లేదు అప్పటి నుంచి కూడాను. అయితే ఇప్పుడు కనుక ఇలాంటి ఇలాంటిది కనుక జరిగితే కనుక సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంటే కనుక తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి ఎన్నికలు రావచ్చు అనే ఆశాభావం మాత్రం చాలామందికి ఉంది. ఏడీఆర్ సంస్థకి ముఖ్యంగా ఎక్కువగా ఉంది. దీన్ని బేస్ చేసుకుని కూటమిలోని చాలామంది రాజకీయ నాయకులు విదేశాలకు పరుగులు పెడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి మనకి. వాళ్ళు ఎందుకు పరుగులు పెడుతున్నారంటే మళ్ళీ మెషిన్లను అక్కడి నుంచి ఏదో మేనేజ్ చేయాలి, అక్కడ జరిగిన అవకతవకలు ఏంటి, బయటపడిపోతున్నాయా, బయటపడకుండా ఇంకా ఏమన్నా మెరుగైన ఒక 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 ప్రక్రియ, ఒక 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 రకమైన ఒక సర్దుబాట్లు ఏమన్నా చేసుకోవచ్చా అనేది మా అనేది అది మనసులో పెట్టుకుని చాలామంది కొంతమంది నాయకులు, కూటమిలోని నాయకులు కొంతమంది అర్ధాంతరంగా రాత్రికి రాత్రి విదేశాలకు వెళ్ళి వెళ్ళారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో, ఎప్పుడు వెళ్ళారో, ఏ ఏ ఫ్లైట్కి వెళ్ళారో, ఏ ప్రాంతానికి, అది మాత్రము చాలా గోప్యంగా గోప్యంగా పెట్టుకున్నారు అని వార్తలు వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఇది కనుక వన్స్ ఏది ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఏమైనా ఇది ఇట్లాగూ ఇది ఈ మంట ఇట్లా రాజుకుంటున్నది. ఈ రాజుకుంటునే రాజుకునే మంట ఏంటంటే ఒక ఒక పట్టాన తెమిలేది కాదు, ఒక పట్టాన ఆరిపోయేది కాదు. ఎట్లయినా సరే ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే ఇది తప్పకుండా నిగ్గు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఈవీఎంలు ఈవీఎంలు అన్నారు కానివ్వండి, టాలీ అయినవి వాటికి వాటికి డేటా డేటా ఉంటుంది కదా, అవి టాలీ అయినవి చక్కగా అన్నీ చక్కగా ఉన్నాయి. ఎక్కడ చెదురు మదురుగా ఎక్కడో ఐదు ఆరు మిషన్లు ఐదు ఆరు చోట్ల తప్ప అంతా కూడా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన దుమారం రెండు వేల పంతొమ్మిదిలో రాలేదు. కాబట్టి ఏంటంటే అందరికీ కూడా అదే అనుమానంగా ఉంది. ఇప్పుడు మనము మన మనతో పాటు అందరికీ కూడా అనుమానంగా ఉంది. ఏపీ ఏపీలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎంపీ సీట్లు అంత తక్కువగా రావటం ఏంటో, ఆయన ఎమ్మెల్యేలు అసలు అంత ఎంత పురాత అందరికీ ఆశ్చర్యం, మింగుడు పడని విషయం అనమాట. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో, సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఈ విషయంలో ఎలా కలుగ చేసుకుంటుందో మరి చూద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.